ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ సమయంలో కొన్ని ఆత్మీయ మాటలు ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఈ వాక్యంలో మనం రెండు విషయాలు జ్ఞాపకం చేసుకోవాలండి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉంటారో వారు నూతన బలము పొందుకుంటారు అనేది మొదటి విషయం. రెండవది, వారు పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారు పక్షిరాజుతో పోల్చబడ్డారు. పక్షులన్నిటికీ రాజు పక్షిరాజు అంటే ఈగల్. ఈ ప ఈ పక్షిరాజుతో దేవుడు ఎందుకు పోల్చారు? యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు నూతన బలము పొందుకుంటారు. అలాగే పక్షిరాజుతో ఈ పరిశుద్ధ గ్రంథంలో పోల్చబడింది. ఇంకా చాలా వాక్యాలు పక్షిరాజు గురించి బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయి. కానీ ఒక రెండు వచనాలు ఈ సమయంలో మనం చూద్దాం. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము ఐదవ వచనం. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఈ వాక్యంలో పక్షిరాజు యొక్క యవ్వనం గురించి వ్రాయబడి ఉంది. ఎవరికైనా యవ్వనం అనేది ఒకేసారి వస్తుంది ప్రతి మనిషికి. కానీ పక్షిరాజు యొక్క జీవిత చరిత్రలో యవ్వనము వలె, పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు అంటే పక్షిరాజు యొక్క యవ్వనము క్రొత్తదిగా అవుతూ ఉంటుంది అని ఈ పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ఇంకొక వాక్యం చూసుకుందాం. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం. నేను ఐగుప్తీయులకు ఏమి చేసితునో మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి. ఇక్కడ చూసారా, పక్షి రాజు యొక్క రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని చేర్చుకున్నాను అని ఇశ్రాయేలీయులతో డైరెక్ట్ గా దేవుడు పలికిన మాట. అంటే పక్షి రాజు యొక్క రెక్కల మీద మోసి బ అంటే ఆ వింగ్స్, పక్షిరాజు యొక్క వింగ్స్ ఎంత బలమైనవో, ఎంత శక్తివంతమైనవో దేవుడు డైరెక్ట్ గా ఇశ్రాయేలీయుల జనాంగముతో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, పక్షిరాజు పక్షిరాజుతో యెహోవా కొరకు ఎదురు చూసే వారిని ఎందుకు పోల్చాడు దేవుడు? పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు అన్న వాక్యము ఏ విధంగా లిఖించబడింది అనేది మనం కొన్ని విషయాలు ధ్యానించుకుందామండి. ఈ పక్షిరాజు డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతుంది. డెబ్బై సంవత్సరాలు బ్రతికినప్పుడు ఫార్టీ ఇయర్స్ వరకు ప్రతి ఒక్క పక్షిరాజు యొక్క జీవితం చాలా సాఫీగా ఉంటుంది. కానీ డెబ్బై సంవత్సరాలు ప్రతి పక్షిరాజు బ్రతకాలి అంటే ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఒక పెయిన్ఫుల్ ప్రాసెస్ గుండా అది వెళ్లాల్సి ఉంటుంది. పక్షిరాజు యొక్క యవ్వనము క్రొత్తదగుచుండునట్లు అంటే యవ్వనము అనేది రెండు సార్లు ఉంటుంది పక్షిరాజు యొక్క జీవితంలో అనేది మనం అర్థం చేసుకోవాలి. ప్రతి మనిషికి ఎవరికైనా సరే యవ్వనం ఒక్కటేసారి ఉంటుంది. కానీ ఇది completely different when we talk about the history of eagles. పక్షులన్నిటికీ రాజు పక్షిరాజు, పక్షిరాజుగా ఈ ఈగిల్స్ పిలువబడుతున్నాయి. వాటికి ఉన్నటువంటి ప్రత్యేకత వాటి కంటి చూపు, అలాగే అవి చాలా హై ప్లేసెస్ లో ఎగురుతాయి, ఎత్తైన ప్రదేశాలలో ఎగురుతాయి. ఇంకా వాటి గూడు కూడా చాలా ఎత్తైన ప్రదేశాల్లోనే ఉంటుంది. మనము జనరల్ గా ప్రతిరోజు చూస్తూ ఉంటాం కదా, కొన్ని పక్షులు ఆ చిన్న చిన్న చెట్ల మీద గూడు నిర్మించుకుంటూ ఉంటాయి. కానీ అవి వెంట వెంటనే కూల్చి వేయబడతాయి, పడిపోతూ ఉంటాయి. అది మనం గమనిస్తూ ఉంటాం. కానీ పక్షిరాజు ఎప్పుడైతే గూడును నిర్మించుకుంటుందో అది చాలా స్ట్రాంగ్ ప్లేస్ లోనే గూడును నిర్మించుకుంటాయి. ఎత్తైన ప్రదేశాల్లోనే మాత్రమే ఆ గూడు నిర్మించుకుంటాయి. చిన్న చిన్న చెట్ల మీద ఈగిల్స్ ఎప్పుడు కూడా వాటి గూడును నిర్మించుకోవు. ఇంకోటి ఏంటంటే వాటి వాటి వింగ్స్, వాటి యొక్క రెక్కలు చాలా బలమైనవి, చాలా శక్తివంతమైనవి. అలాగే వాటి కంటి చూపు కూడా, మనిషి యొక్క కంటి చూపు జస్ట్ ఒక ఫైవ్ ఫైవ్ ఫీట్ వరకే ఉంటుందంట. కానీ ఈగిల్స్ యొక్క కంటి చూపు ట్వంటీ ఫీట్ వరకే చూడగలవు. అందుకే ఎత్తైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు కింద ఏదన్నా చిన్న జంతువు ఉన్నా సరే అవి ఎత్తైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు, ఆకాశంలో ఉన్నప్పుడే ఆ కింద ఉన్నటువంటి నేల మీద ఉన్నటువంటి జంతువుల్ని చూసి వెంటనే హైట్ ప్లేసెస్ లో నుండి చూసి కిందికి సరాసరి చాలా వేగంగా వాటి రెక్కలతో ప్రయాణం చేసి కింద వాటి కాళ్ళకు ఉన్నటువంటి గోళ్ళతోని పక్షుల్ని, కింద ఉన్నటువంటి చిన్న జంతువుల్ని పట్టుకొని వెళ్ళడం, వేటాడి వాటి ఆహారం కోసం తీసుకొని వెళ్తూ ఉంటాయి. ఈ చాలా ప్రత్యేకమైనటువంటి గుణాలు అన్ని పక్షులకి ఉండవండి. ఈ పక్షి రాజుగా పిలువబడుతున్న ఈ ఈగిల్స్ కి ఇలాంటి కొన్ని కొన్ని ప్రత్యేకమైన విషయాలు ఉన్నాయి. అందుకే ఇవన్నీ పక్షులకే రాజుగా పిలువబడుతున్నాయి. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్లు పక్షిరాజు యొక్క లైఫ్ స్పాన్ సెవెంటీ ఇయర్స్ ఉంటుంది. కానీ ఫార్టీ ఇయర్స్ వరకు వాటికి చాలా నార్మల్ లైఫ్ ఉంటుందండి. ప్రతి పక్షిలాగే అవి కూడా జీవిస్తాయి. కానీ ఎప్పుడైతే ఫార్టీ ఇయర్స్ క్రాస్ అవుతాయో, ఫార్టీ ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత పక్షి రాజుకి కొన్ని కష్టాలు అనేవి ప్రారంభమవుతూ ఉంటాయి. ఇందాక మనము వాక్యంలో చూసుకున్నాం కదా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుకుంటారు. యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారిని పక్షిరాజుతో పోల్చినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు పక్షిరాజుతో పోల్చ పోల్చబడ్డారు? యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలాన్ని ఎలా పొందుకుంటారు అంటే ఇండైరెక్ట్లీ ఈ పక్షిరాజులు కూడా నూతన బలాన్ని పొందుకుంటున్నాయి.
అవి అలయక పరిగెత్తుతాయి, సొమ్మసిల్లక నడిచిపోతాయి. ఆ పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుతాయి. పక్షిరాజు రెక్కలు చాపి పైకి ఎగురుతాయి. ఈ పక్షిరాజుకు ఉన్నటువంటి క్వాలిటీస్ దేవ్ యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వాళ్ళల్లో ఉంటాయి అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఈ పక్షిరాజు నూతన బలాన్ని పొందుకుంటాయి. అంటే వాటి యవ్వన దశ ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఒక నూతన బలాన్ని ఈగిల్స్ పొందుకుంటాయి. అసలు దానికి ఉన్నటువంటి హిస్టరీ ఏంటి, చరిత్ర ఏంటి, ఈ నూతన బల ఈ నూతన బలం పొందుకోవడం అంటే ఏంటి, యెహోవా కొరకు ఎవరెవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరినీ దేవుడు పక్షిరాజుతో ఎందుకు పోల్చారో ఈ సమయంలో మనం ధ్యానించుకుందాం. ఈ ఫార్టీ ఇయర్స్ పక్షిరాజు దాటిన తర్వాత వాళ్ళ జీవి పక్షిరాజుల యొక్క జీవితాలలో కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయండి. అదేంటంటే ఆహ్, ఆ పక్షిరాజుకి కింద కాళ్ళకి గోళ్ళు చాలా షార్ప్ గా ఉంటాయి. అండ్ పక్షిరాజు యొక్క ముక్కు కూడా చాలా షార్ప్ గా ఉంటుంది. ఫార్టీ ఇయర్స్ వరకు అది ఏదైనా తినాలన్నా సరే, ఏదైనా వేటాడాలన్నా సరే చాలా ఫాస్ట్ గా, చాలా క్విక్ గా, ఈజీగా గ్రాప్ చేసుకుంటది అనమాట. ఆకాశంలో నుండి కిందికి ఇలా గ్రాప్ చేసుకుని తనకు ఆహారంగా తీసుకుని వెళ్తూ ఉంటారు చిన్న చిన్న జంతువులు ఎప్పుడైతే నేల మీద ఉంటాయో. కానీ ఎప్పుడైతే ఈ ఫార్టీ ఇయర్స్ పక్షిరాజు దాటుతుందో అప్పుడు మెల్లి మెల్లిగా ఆ పక్షిరాజుకున్నటువంటి ముక్కు షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. సో ఏదన్నా పొడవాలన్నా సరే అది పనిచేయదు. అండ్ ఆ రెక్కలు కూడా చాలా బలంగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే ఆ ఈగిల్స్ రెక్కలు చాపి పైకి ఎగురుతాయి. చాలా హైట్ డిస్టెన్స్ లో ఎగురుతాయి కదా, ఆకాశంలోనే ఎగురుతూ ఉంటాయి అవి, చాలా హైట్ ప్లేసెస్ లో ఎగురుతాయి. సో ఈ రెక్కలు చాలా బరువెక్కిపోయి బలంగా అయిపోయి అవి చాపడానికి వీలు లేకుండా అంత బలంగా మారిపోతాయి. అందుకని ఆ సమయంలో పక్షిరాజు ఎగరలేదు, హైట్ ప్లేసెస్ లోకి ఎగరలేదు. ఇంకోటి ఏంటంటే కింద కాళ్ళు గోర్లు కూడా ఆ గ్రిప్ ని కోల్పోతూ ఉంటాయన్నమాట. అది టక్కుమని పట్టుకొని పట్టుకుని పైకి ఎగిరినా సరే కింద పడిపోతూ ఉంటాయి. వాటికి తెలియకుండానే ఆ గ్రిప్ అనేది కోల్పోతూ ఉంటుంది ఎప్పుడైతే ఫార్టీ ప్లస్ దాటుతుందో పక్షిరాజు. ఆ సందర్భంలోనే నూతన బలాన్ని పొందుకునే దశలోకి ప్రతి ఒక్క పక్షిరాజు వెళ్తాయి. ఆ సమయంలో ఫార్టీ ఇయర్స్ ఎప్పుడైతే దాటుతాయో దా పక్షిరాజు యొక్క జీవితంలో రెండు ఆప్షన్స్ ఉంటాయండి. ఒకటి ఏంటంటే చనిపోవడం, అలాగే బరువుగా ఉన్న వింగ్స్ తోని ఎగరలేక, ఆహారం తెచ్చుకోవడం కుదరక, బలహీనం అయిపోయి కంటి చూపు కోల్పోవడం, అలా బలహీనంగా అయిపోయి చనిపోవడం ఒక ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ అవి అలాగే చనిపోతే పక్షి రాజు గురించి ప్రత్యేకంగా పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడేది కాకపోవచ్చేమో.
పరిశుద్ధ గ్రంథంలో పక్షిరాజుల గురించి లిఖించబడ్డాయంటే సెకండ్ ఆప్షన్ కూడా ఉంది అని అర్థం. అదేంటంటే నూతన బలాన్ని పొందుకుంటాయి పక్షిరాజు. ఎలా పొందుకుంటుంది? సెకండ్ ఆప్షన్ ఏంటంటే అది ఎప్పుడైతే ఈ ఫార్టీ ఇయర్స్ కి దాటుతుందో, ఆ రెక్కలు బలంగా అయిపోవడము, బరువెక్కిపోవడం గమనిస్తుందో, ఎప్పుడైతే ఆ కాళ్ళ గోర్లు గ్రిప్ ని కోల్పోవడం గమనిస్తుందో, అప్పుడు ప్రతి ఒక్క పక్షిరాజు ఏం చేస్తుందంటే ప్ర కొండ ప్రదేశానికి వెళ్ళిపోయి కొండ పైన గూడును నిర్మించుకుని తన గూటిలో ఉంటూ ఏం చేస్తుందంటే ఆ పక్షిరాజు యొక్క ముక్కుని ఆ మౌంటైన్, ఆ కొండ మీద పగలగొట్టేస్తూ ఉంటుందన్నమాట. అది పగల కొట్టిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా ఒక్క రోజు జరిగేది కాదు, రెండు రోజులు జరిగేది కాదండి. మినిమం ఫైవ్ మంత్స్ పడుతుంది. ఈ మళ్ళీ నూతన బలాన్ని ఒక పక్షిరాజు పొందుకోవాలి అంటే ఫైవ్ మంత్స్ టైం పీరియడ్. ఒక్క రోజులో వచ్చేది కాదు ఆశీర్వాదం. మన జీవితంలో కూడా ఇంకా ఎన్ని రోజులు ఎన్ని కష్టాలు, వెంటనే ఇన్స్టెంట్ ఇన్స్టెంట్ కాఫీ లాగా ఇన్స్టెంట్ బ్లెస్సింగ్స్ కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఇన్స్టెంట్ బ్లెస్సింగ్ అనేది రియల్ బ్లెస్సింగ్ కానే కాదు. ఈ పక్షిరాజు కూడా ఈ నూతన బలాన్ని పొందుకోవడానికి ఫైవ్ మంత్స్ ఎదురు చూస్తూ ఉంటుంది. పెయిన్ఫుల్ ప్రాసెస్, వెయిటింగ్ పీరియడ్ అని చెప్పొచ్చు. ఈ ఫైవ్ మంత్స్ ఎదురు చూస్తే తర్వాత వచ్చే రిజల్ట్ ఎవ్వరు తీసివేయలేనిది. తర్వాత మన జీవితంలో మనం పొందుకునే ఆశీర్వాదాలు కూడా ఎవ్వరూ తీసివేయలేనివి. అయితే పక్షిరాజు కొండ ప్రాంతంలో గూడును నిర్మించుకున్న తర్వాత ఆ ముక్కు బ- లో అది మొత్తం క్లోజ్ అయిపోయిన ముక్కుని ఎప్పుడైతే ఆ మౌంటైన్ కి, ఆ కొండకి కొట్టడం వల్ల అది ఇరిగిపోతుంది. ఇరిగిపోయిన తర్వాత ఆ పాతది ఇరిగిపోయిన తర్వాతనే ఒక కొత్త బీక్, ఈగిల్స్ బీక్ అంటే ఆ కొత్త ముక్కు అనేది రావడం ప్రారంభమవుతుంది. అది ఎప్పుడైతే వస్తుందో, వచ్చిన తర్వాత వాటి కాళ్ళ గోర్లు కూడా కొత్తవి కొత్తవి రావడం ప్రారంభం అవుతూ ఉంటాయి. అవి వచ్చిన తర్వాత ఆ ఈ ఫెదర్స్ ఉంటాయి కదండి, ఆ వింగ్స్, ఆ రెక్కలని, పాత రెక్కల్ని, బరువుగా ఉన్న రెక్కల్ని, బలహీనంగా చాలా బలంగా అయిపోయిన రెక్కల్ని పీకి వేయడం ప్రారంభిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా చూడండి, ఆ రెక్క పీకడం అనేది చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్. అంటే అంత ఆ, చాలా చాలా కష్టంగా ఉంటుందన్నమాట ఈగిల్కి, పక్షిరాజుకి. అది చాలా బాధాకరమైనటువంటి ప్రాసెస్. ఆ బాధని తలుచుకుంటే బాధని తలుచుకుంటే మరలా నూతన బలం అనేది పక్షిరాజు యొక్క జీవితంలో రాదు. సో ఎంత నొప్పి ఉన్నా సరే ఆ ఒక్కొక్క రెక్కని పీకే సమయంలో పక్షిరాజు ఎంతో బాధ గుండా వెళ్లాల్సి ఉంటుంది. అది చాలా హార్డ్ ప్రాసెస్. అయినా సరే నా నేను కొత్త బలాన్ని పొందుకోవాలి, ముందులాగే ఆకాశంలోకి నా రెక్కలు చాపుకొని పైకి ఎగరాలి అన్నొక ఆశ, అన్నొక నిరీక్షణ పక్షిరాజు కోల్పోదు. కాబట్టి ఆ వింగ్స్ అన్నిటిని పీకేసుకునే టైంలో తన కాళ్ళ గోర్లతో ఇలా పీకేసుకుంటున్నప్పుడు కూడా తనకెంత బాధ కలిగినా, ఎంత వేదన కలిగినా భరించుకుంటుందండి. మన జీవితంలో కూడా తర్వాత వచ్చే ఆశీర్వాదాల కోసం మనం ఇప్పుడు పడుతున్న బాధల్ని భరించాలి. ఇప్పుడున్న కష్టాల్ని మనం భరించాలి. భరిస్తూనే భరిస్తూ ఉంటేనే ఒకానొక సమయంలో దేవుడు దేవుడు అనుకూలమైనటువంటి సమయంలో మనము ఎవ్వరు తీసివేయలేని ఆశీర్వాదాన్ని పొందుకుంటాం అన్న నిరీక్షణతో మనము కూడా పక్షిరాజుల వలె జీవించాలి. అయితే ఈ రెక్కలన్నీ పీకేసిన తర్వాత దానికి ఒక ఫైవ్ మంత్స్ అనే టైం పడుతుంది కొత్త రెక్కలు రావడానికి. ఫైవ్ మంత్స్ లో ఫైవ్ మంత్స్ గడిచిన తర్వాత ముందు పాత జీవితంలో ఉన్నటువంటి ఆ రెక్కలు, బలమైన రెక్కలు, ఇంకా కాళ్ళు గ్రిప్ కోల్పోని కా కాళ్ళు అవన్నీ కూడా ముందు ఎలాగైతే ఉండేవో ఆ పక్షిరాజు అన్ని మరలా పొందుకుంటుందండి. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఫైవ్ మంత్స్ తర్వాత మళ్ళీ ఆ బలంగా అసలు ఎగరలేని స్థితిలో ఉన్నటువంటి వింగ్స్ అవన్నీ పీకివేయబడిన తర్వాత మరలా క్రొత్త వింగ్స్, కొత్త రెక్కలు రావడం ప్రారంభమవుతాయి. ఆ కొత్త రెక్క వచ్చిన తర్వాత అది ముందులాగే ఆకాశంలోకి ఎంత హైట్స్ అంటే అంత హైట్స్ ఎగరగలే ఎగరగలిగే సామర్థ్యాన్ని ప్రతి ఒక్క పక్షిరాజు పొందుకుంటుంది. అరే, నా రెక్కలన్నీ చాలా బలంగా చాలా బరువెక్కిపోయాయి, చాలా బరువెక్కిపోయాయి, నా గ్రిప్ అంతా నేను కోల్పోయాను, నేను వేటాడలేకపోతున్నాను, అసలు నేను ఏం తినలేకపోతున్నాను, నేను ఆకాశంలోకి ఎగరలేకపోతున్నాను అని అనుకుని ఉంటే మరలా నూతన బలాన్ని పొందుకుంటాయా అండి? పొందుకోవు కదా. పక్షిరాజుతో అందుకని యెహోవా కొరకు ఎవరెవరైతే ఎదురు చూస్తూ ఉంటారో అందుకని పక్షిరాజుతో పోల్చబడ్డాం మనం అందరం కూడా. ఎవరెవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉంటామో వాళ్ళందరినీ కూడా దేవుడు పక్షిరాజు వలె పోల్చారు. ఆ పక్షిరాజు కూడా నా జీవితం ఇంతటితో అయిపోయింది, ఫార్టీయత్ ఇయర్ లో ఆ నలభైవ సంవత్సరంలో అవి చనిపోతే మరలా ముప్పై సంవత్సరాల జీవితాన్ని అవి చూసేవి కాదు కదా. నిరీక్షణని కోల్పోకుండా ఒక పక్షి మాత్రమే అలా ఆలోచిస్తే మరి మనల్ని దేవుడు తన స్వహస్తాలతో చేసుకున్నారు. మన జీవితంలో మనకున్న కష్టాలు, మనకున్న నష్టాల్ని చూస్తూ మనము నూతన బలాన్ని పొందుకోకుండా అలా నిరుత్సాహపడితే ఎలా అండి? దేవుని బిడ్డలంగా మనం జీవిస్తున్నాం. పక్షులే అంత నిరీక్షణతో, అంత బలంగా, అంత పట్టుదలతో జీవిస్తూ ఉంటే మనం ఆయన బిడ్డలంగా జీవిస్తున్నాం. మరి మనమెంత పట్టుదలతో ఉండాలి, మనమెంత నిరీక్షణతో ఉండాలి? ఇప్పుడు కష్టాలు, నష్టాలు ఏవైనా ఉండొచ్చు, కానీ నిరీక్షణ కోల్పోకుండా ప్రతి దినము యెహోవా కొరకు ఎవరమైతే ఎదురు చూస్తున్నామో ఖచ్చితంగా నా దేవుడు నాకు నూతన బలాన్ని ఇస్తాడు. నేను రేపు మంచి దినం, రేపు మరలా నా దినాన్ని నేను నూతన బలంతో ప్రారంభిస్తాను అని మనకి మనము మోటివేట్ చేసుకుంటూ ఆయన పైన, దేవుని పైన విశ్వాసముతో, నిరీక్షణతో జీవిస్తూ ఉంటే పక్షిరాజు మరలా కొత్త రెక్కల్ని ఎలా పొందుకుంటుందో, మరలా పాత జీవితంలో ఎంత బలంగా రెక్కలు పొందుకొని ఆకాశంలో హైట్ ప్లేసెస్లో ఎలా ఎగురుతూ ఒక స్వేచ్ఛగా గ్రిప్ కోల్పోకుండా ఐ సైట్, పర్ఫెక్ట్ ఐ సైట్తో ఎలా అయితే జీవిస్తుందో, ముందు జీవితాన్ని ఎలాగైతే మళ్ళీ మరలా పొందుకుంటుందో, అంటే ముందు ఉన్నటువంటి యవ్వన దశని మరలా ఎలాగైతే పొందుకుంటుందో, మన మన జీవితంలో కూడా అట్లాంటి యవ్వన దశలో ఉన్నటువంటి శక్తిని మరలా మనం పొందుకోవాలి. ప్రతి ఒక్కరికి యవ్వన దశ అనేది రాదు. కానీ spiritual youth, spiritual young strength is very much important. ఇప్పుడు మనము మన జీవితంలో మన ఆత్మీయ దశలో మన ఆత్మీయ దశలో ఒక యవ్వనస్తుడికి యవ్వనస్తురాలికి ఉన్నటువంటి శక్తిని మనం పొందుకోవాలి. శారీరకంగా కాదు, ఆత్మీయ స్థితిలో మనం ఆత్మీయ దశలో ఎప్పుడు బలంగా ఉండాలి. యవ్వనస్తులు బలంగా ఉంటారు కదండి ముసలి వాళ్ళకన్నా, చిన్న వాళ్ళకన్నా. మన ఆత్మీయ జీవితంలో మన ఆత్మీయ స్ట్రెంగ్త్ ని యవ్వన దశంలో ఏ మనిషికైతే ఎంత స్ట్రెంగ్త్ అయితే ఉంటుందో అంత బలపరుచుకోవాలి. మన యవ్వ మన స్పిరిచువాలిటీని, మన ఆత్మీయ స్థితిని అంత బలంగా ఉంచుకోవాలి. అంత బలంగా ఉంచుకోవాలి అంటే దేవుని నుండి నిరంతరము మనం నూతన బలాన్ని పొందుకుంటూనే ఉండాలి. అలాగే దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. నిరీక్షణతో ఒక ఒకానొక నమ్మకంతో పక్షిరాజు ఎలాగైతే మరలా తన యవ్వన దశని ఎలాగైతే పొందుకుంటుందో, మన జీవితంలో కూడా మన ఆశలకి యవ్వనాన్ని ఇవ్వాలి. యవ్వనంలో ఉన్నటువంటి శక్తిని ఇవ్వాలి. మన ఆశకి, మన ఫెయిత్ కి, మన విశ్వాసానికి, మన నిరీక్షణకి ఎప్పుడు ముసలితనం రాకూడదు. ఎప్పుడు కూడా మనము యవ్వనంలో ఏ స్థితిలో ఉంటామో, ఎంత శక్తివంతంగా ఉంటామో, మనము ఆయన పైనటువంటి అంత బలముతో, అంత శక్తితో, అంత నమ్మకంతో మనం ఆయన పైన విశ్వాసం ఉంచుదాం. పక్షులే అలా జీవిస్తున్నప్పుడు దేవుని స్వహస్తాలతో నిర్మించబడ్డాం, రూపించబడ్డాం. మనం కూడా అదే విధంగా అంతే విశ్వాసంతో, అన్న అంతే నమ్మకంతో దేవుని కొరకు ఎదురు చూస్తూ ఈ లోకంలో మన విశ్వాస యాత్రలో ప్రయాణాన్ని కొనసాగిద్దాం. Praise the Lord.